దర్శి మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. మా షాపు మొదటి వార్షికోత్సవం సందర్భంగా మా వద్ద 1 గ్రామ్ గోల్డ్, గిఫ్ట్ ఆర్టికల్స్, mug print, వివాహాది శుభకార్యాలకు 1 గ్రామ్ గోల్డ్ అద్దెకివ్వబడును. 30% ఆఫ్, 30% భారీ discount sale. Gautam fancy and 1 gram gold, Podili road, ABC line, Darsi. Proprietor Gautam. Cell 7093259058.
నమస్కారం, APno1NEWS కి స్వాగతం. ఈనాటి వార్తలు. శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలస మండలంలో ప్రమాదానికి గురైన ఎపి స్పీకర్ తమ్మినేని సీతారాం బుల్లెట్ ప్రూఫ్ car. Rural మండలం వాకవలస, వంజంగి గ్రామాల మధ్య పాలకొండ రోడ్డుపై వాహన ప్రమాదం. శ్రీకాకుళం నుంచి ఆమదాల వలస వస్తుండగా స్పీకర్ కాన్వాయ్లోకి చొరబడిన కారును ఢీకొన్న ఆటో. ఆటోను తెప్పించే ప్రయత్నంలో పొలాల్లోకి దూసుకుపోయిన స్పీకర్ వాహనం. కారును ఢీకొని బోల్తా పడ్డ ఆటోలోని నలుగురు వ్యక్తులకు స్వల్ప గాయాలు. గాయపడిన క్షతగాత్రులను రిమ్స్ ఆసుపత్రికి స్పీకర్ దగ్గర ఉండి తరలింపు. ప్రత్యామ్నాయ వాహనంలో ఇంటికి వెళ్లిపోయిన స్పీకర్ తమ్మినేని సీతారాం. స్పీకర్ తమ్మినేని సీతారాంకు తప్పిన పెను ప్రమాదం. మత్స్యకార దినోత్సవం సందర్భంగా కలెక్టరేట్లో ముఖ్యమంత్రి వీడియో కాన్ఫరెన్స్ లో పాల్గొని తిరుగు ప్రయాణంలో ఘటన.
మీ కెమెరాలో ఫస్ట్ మీ వెహికల్ అయిన తర్వాత సెకండ్ ఆయన క్రాస్ చేసుకుని ఆటో మధ్యలో దూరిపోయాడు.
నేను అలా కాదు, ఈ ఆటో ముందు వచ్చింది.
నీ వెహికల్.
రెండు వెహికల్.